మరి నేను నా పిల్లలకి తప్పు చెప్పి పెంచుతున్నానా అని అడిగింది అక్క. లేదు లేదు, ప్రపంచం ఇలా మారుతుంది కాబట్టే మీరు అలా చెప్పాలి, మీ పిల్లల్ని మీరు అలా పెంచాలి, దానికోసమే మనం పోరాడాలి. మీ పిల్లల్ని మీరు అలా పెంచడం ద్వారా వారి భవిష్యత్ చాలా అద్భుతంగా ఉంటుంది. వారితో ఉండేటటువంటి వారు, వారి జీవితాల్లోకి వచ్చేవారు, వారి జీవితం నుంచి బయటకు వెళ్ళే వాళ్ళందరూ కూడా చాలా అద్భుతంగా ఉండగలుగుతారు వారి వల్ల అని చెప్పిన నేను. రామాయణ భారతాలని మనకు దూరం చేసిర్రయ్యా. రాముడు హీరో అంటే మనం ఏం చేస్తాం? తల్లిదండ్రులకి గౌరవం ఇస్తాం. ఒకటే భార్య అని పరస్త్రీల పట్ల వ్యామోహాన్ని వదులుకుంటాం. పిల్లల గురించి అద్భుతంగా చూసుకుంటాం. గురువుల పట్ల విధేయత ప్రదర్శిస్తాం. కానీ రాముడు విలన్ అంటే తల్లిదండ్రులని ఎట్లా పడితే అట్లా చూసుకుంటాం. అంటే రాముడు చేసిన పని మనం చేయొద్దు కదా అప్పుడు ఇది. సో రామాయణ భారతాలు మనకి ఎందుకు కావాలి? భగవద్గీత మనకు ఎందుకు నేర్చుకోవాలి? మన ఎంతోమంది చాలామంది పనులు చేస్తున్నారండి, కానీ సరిపోదు, సరిపోదు. ఎందుకంటే ఎన్నో కుట్రలు జరుగుతూ ఉన్నాయి ధర్మం పట్ల. ఈ ధర్మం ఎందుకు బాగుండాలి? ఎందుకు బాగుండాలి? ప్రశ్న వేసుకోర్రి. ఈ ధర్మం బాగుంటేనే మీరు కూడబెట్టినటువంటి ఆస్తులు అన్నీ కూడా మీ తర్వాత తరాలకు చేరుతాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు బ్రతికుంటారు, వాళ్ళు మనుషుల లెక్క బ్రతుకుతారు.